వందనాలు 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 వందనాలు. పిలువగనే వచ్చి ఈ భజనలో పాల్గొనిన బంధుమిత్రులందరికీ వందనాలు. పిలువగనే వచ్చి ఈ భజనలో పాల్గొనిన బంధుమిత్రులందరికీ వందనాలు. వందనాలు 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 వందనాలు. ఎంతగానో పరవశించి ఇంతవరకు వంతగనిన ఈ భక్త కోటికి వందనాలు. ఎంతగానో పరవశించి ఇంతవరకు వంతగనిన ఈ భక్త కోటికి వందనాలు. వందనాలు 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 వందనాలు. జన్మనిచ్చి మనలను ఇంత వారిగా చేసిన మన తల్లిదండ్రులకు వందనాలు. జన్మనిచ్చి మనలను ఎంత వారిగా చేసిన మన తల్లిదండ్రులకు వందనాలు. వందనాలు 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 వందనాలు. సంకీర్తన నేర్పి మనకు సన్మార్గము చూపించిన ఆచార్య దేవులకు వందనాలు. సంకీర్తన నేర్పి మనకు సన్మార్గము చూపించిన ఆచార్య దేవులకు వందనాలు. వందనాలు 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 వందనాలు. సాయినామ సంకీర్తన చక్కగా జరిపించిన ఈ పుణ్య దంపతులకు వందనాలు. సాయినామ సంకీర్తన చక్కగా జరిపించిన ఈ పుణ్య దంపతులకు వందనాలు. వందనాలు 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 వందనాలు. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.